అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే హమాస్కి ఫైనల్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది నిన్న. ఏంటంటే, మీరు గాజాను విడిచిపెట్టండి, అలాగే ఇజ్రాయేల్కి చెందినటువంటి బందీలను కూడా, మీ దగ్గర ఉన్నటువంటి బందీలను కూడా విడిచిపెట్టండి, అలాగే మీరు గాజాను విడిచిపెడితే దానికి ఒక మంచి పరిపాలన అందించే విధంగా దాన్ని ఒక స్వర్గధామంగా తయారు చేస్తాము. మీరు కనుక గాజాను విడిచిపెట్టకపోయినా, బందీలను విడిచిపెట్టకపోయినా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మిమ్మల్ని నాశనం చేయడానికి కావలసినటువంటి అన్ని పరికరాలు, అన్ని సదుపాయాలు మేము ఇజ్రాయేల్కి ఇస్తామంటూ ట్రంప్ అయితే హమాస్ని బెదిరించాడు. దానికోసం 24 గంటల సమయం ఇచ్చాడు. ఇప్పుడు హమాస్ అయితే ట్రంప్ యొక్క బెదిరింపుల్ని లక్ష్య పెట్టలేదు. ఈ తాటాకు చప్పుళ్ళు మా దగ్గర కాదు, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ గాజాను విడిచిపెట్టము. కేవలం మీరు జనవరిలో చేసుకున్న ఒప్పందం ఏంటి? కాల్పుల విరమణ ఒప్పందం. మళ్ళీ రెండో దశ ఒప్పందంలో కూడా మనం కొంతమంది ఆ బందీలను విడిచిపెట్టాలి, అలాగే వాళ్ళు దానికి తగ్గట్టుగా ఖైదీలను విడిచిపెడతారు అంటూ ఈ ఒప్పందం జరగాలి రెండోది. దాని గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదంటూ హమాస్ అయితే ట్రంప్ గురించి అయితే విమర్శించింది. అలాగే ట్రంప్ని, నెతన్యాహు ఇద్దరూ కూడా ఈ కాల్పుల విరమణ ఒప్పందం విషయంలో వెనక్కి తగ్గుతున్నారు, మాట మీద నిలబడడం లేదు. కేవలం మనం మాట్లాడుకోవడం వల్ల మాత్రమే ఈ బందీలు అట్నుంచి ఖైదీలు విడుదలవుతారు. ఇలా బెదిరిస్తే గనక మేమైతే వినే ప్రసక్తే లేదంటూ హమాస్ అయితే ఇప్పుడు ట్రంప్కి అయితే పెడచెవిన పెట్టింది ట్రంప్ యొక్క వార్నింగ్. పైగా ట్రంప్కే వార్నింగ్ ఇస్తుంది, మేమైతే భయపడం, మీరేం చేసుకుంటారో చేసుకోండి, బందీల్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అలాగే ఇజ్రాయెల్ గాజాని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, పూర్తిగా వెళ్ళిపోవాలి. ఇలా జరిగితేనే మేమైతే బందీల్ని విడిచిపెడతాం, మృతదేహాలను కూడా విడిచిపెడతాం. ఆ బందీలకు సంబంధించినటువంటి మృతదేహాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇవ్వాలంటే, వాటిని మీరు అంత్యక్రియలు చేసుకోవాలని మీరు అనుకుంటే మీరు గాజాను పూర్తిగా విడిచిపెట్టి వెళ్ళిపోండి. ఇజ్రాయెల్ వెళ్ళిపోయేటట్లుగా ట్రంప్ నిర్ణయాలు తీసుకోవాలి. అందుకే మేమైతే ఈ తాటాకు చప్పుళ్ళకైతే భయపడము అంటూ హమాస్ అయితే చెప్పడం జరిగింది. మరి దీనికి ట్రంప్ ఏ విధంగా రిప్లై ఇస్తాడో రేపు చూడాలి.